జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. ప్రయోగాత్మకంగా ప్రవేశపెడుతున్నటువంటి గురు సందేశం ఇదొక వెరైటీ ప్రోగ్రాం. నా ఆధ్యాత్మిక అనుభవానికి కొన్ని ఆసక్తికరమైన అంశాలను జోడించి అందరికీ తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రయోగాత్మకంగా ప్రవేశపెడుతున్నాం. ముందుగా అనుభవాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించక ముందు నా జీవితానికి, ప్రస్తుత నా జీవితానికి మధ్యన వ్యత్యాసాన్ని అందరికీ తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ముందుగా అనుభవాన్ని మీ ముందుంచుతున్నాను. నిన్న పాక్షికంగా కొన్ని విషయాలు మీతో ప్రస్తావించాను. అయితే నేను ఒక విషయం చెప్తున్నాను. నాదొక రకంగా కారణ జన్మ. కారణ జన్మ అంటే ఒక మహోన్నత కార్యక్రమం కోసం ఎవరి జీవితం అయినా కేటాయించబడేటట్లయితే, ఒక మహోన్నత కార్యక్రమం కోసం ఎవరి జీవితమైనా కేటాయించబడేటట్లయితే దాన్ని కారణ జన్మ అంటారు. అంటే ప్రత్యేకంగా లోక కళ్యాణం కోసం ఎవరి జీవితం అయితే అంకితమవుతుందో వాళ్ళది కారణ జన్మగా పిలువబడుతుంది. ఎందుకు ఈ మాట చెప్పటానికి నేను సాహసిస్తున్నానంటే, 91వ సంవత్సరం యోగాలోకి ప్రవేశించకముందు నా జీవితానికి ప్రస్తుత జీవితానికి మధ్య స్పష్టమైనటువంటి వ్యత్యాసం కనపడుతుంది. నా జీవితాన్ని 4 భాగాలు చేసేటట్లయితే, 91కి ముందు జీవితం అంటే ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించక ముందు జీవితం, 91 నుంచి 93 వరకు జీవితం. అక్కడ ఏంటంటే ఆధ్యాత్మిక పిచ్చి, ఆధ్యాత్మిక తపన, ఆధ్యాత్మిక ఆరాటం, ఆధ్యాత్మికతలో ఏదో ఉందని తెలుసుకోవాలనేటటువంటి ఉత్సుకత, ఉత్సాహం. అది ఆ రెండేళ్ల పీరియడ్ 91 నుంచి 93 వరకు.
93 నుంచి 98 వరకు 5 సంవత్సరాలు గురూజీగా ఆధ్యాత్మిక ప్రచారం చేయటం. 93 నుంచి 98 వరకు 5 ఇయర్స్. 98 తర్వాత సంస్థను స్థాపించి సంస్థ అధినేతగా ఇండిపెండెంట్గా కార్యక్రమాలు కొనసాగించటం. ఇక్కడ 91వ సంవత్సరం యోగాలకు ప్రవేశించే నాటికి నేను పూర్తి కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఏకాగ్రత తగ్గిపోయింది, జ్ఞాపకశక్తి తగ్గిపోయింది, మతిమరుపు పెరిగింది, మానసిక ఒత్తిడి పెరిగింది, స్ట్రెస్ పెరిగింది, అంతరంగంలో ఎప్పుడు ఘర్షణ జరుగుతూ ఉండేది. దానికి మూల కారణం ఏంటంటే పుట్టుకతోటే తమో రజోగుణాలతోటి పేదరికంలో ఉంటూ వెనుకబడ్డ ప్రాంతంలో జన్మించి అతి భయంకరమైన జబ్బులతో బాధపడుతూ జీవితాన్ని కొనసాగించిన తర్వాత వాటి నుంచి బయటపడటం కోసం నేను చేసినటువంటి ఒక తీవ్ర ప్రయత్నమే 91వ సంవత్సరం ఈ మార్గంలోకి ప్రవేశించడం. అప్పటికి నేను చేసిన పొరపాట్లు ఏమిటంటే, ఆర్థికంగా వెసులుబాటు కల్పించుకోవాలి, ఆర్థిక పరిపుష్టి కలగాలి అనేటటువంటి భావంతో అనుభవం లేకుండా కొన్ని రంగాల్లోకి ప్రవేశించటం, ఆర్థికంగా బాగా నష్టపోవటం, తర్వాత వృత్తికి న్యాయం చేయలేకపోవటం, కుటుంబం పట్ల అశ్రద్ధ వహించటం, జీవితంలో ఏదో కోల్పోయాను, తీవ్రమైన అసంతృప్తి, అలజడి, ఒత్తిడి, ఇవన్నీ ఉన్న తరుణంలో వాటి నుంచి బయటపడటం కోసం నేను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించాను. వాటి నుంచి బయటపడటం కోసం కేవలం స్వార్థం కోసం ప్రవేశించాను తప్ప ఆత్మ, పరమాత్మ, భూతాత్మ వీటి గురించి నాకు అసలు ఐడియా కూడా లేదు. పైగా వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తిని హేతువాదం, నాస్తికవాదం, కమ్యూనిస్టు భావాలు, సైన్స్ పరమైన పరిజ్ఞానం, స్వామీజీలన్నా, బాబాలన్నా, దేవుడి గుళ్ళన్నా, పూజలన్నా, పునస్కారాలన్నా వ్యతిరేకిస్తూ ఉండటం వల్ల ఆ మార్గం పట్ల వ్యతిరేకతను పెంచుకొని అవసరం కొద్దీ ప్రవేశించాను నేను.
ఇక్కడ ఒక విషయం మీకు ప్రస్తావిస్తున్నాను. 91వ సంవత్సరం అన్ని దారులు మూసుకొని పోయినందువల్ల ఈ మార్గం ద్వారా నాకు ఆరోగ్యం వస్తుంది, మానసిక ప్రశాంతత వస్తుందనే భావంతో నేను ప్రవేశించాను. ఈ మార్గంలోకి ప్రవేశించిన తర్వాత మిత్రులారా, మీకు ఒక ఓపెన్ సీక్రెట్ చెప్తున్నాను, బహిరంగ రహస్యం చెప్తున్నాను. ఈ మార్గం ద్వారా నాకు లబ్ధి కలగకపోగా నేను కొంత నష్టపోయాను. ఈ మార్గం ద్వారా నాకు లబ్ధి కలగకపోగా కొంత నష్టపోయాను. ఎందుకంటే నేను శిక్షణ తీసుకున్నటువంటి సంస్థలో నాకు తర్ఫీదునిచ్చినటువంటి గురువులు ఆధ్యాత్మికత గురించి, ధ్యానాన్ని గురించి, సమాధి అభ్యాసాన్ని గురించి శాస్త్రయుక్తమైనటువంటి వివరణ ఇవ్వలేదు. కేవలం నామమాత్రంగా, తూతూ మంత్రంగా శిక్షణ తరగతులు నిర్వహించి సొమ్ము చేసుకున్నారు తప్ప నిజంగా నాకు ఏది అవసరం అక్కడ నాకు లభించలేదు. కానీ ఎందుకు ఆ మార్గం పట్ల ఎక్కువ ఆకర్షింపబడ్డానంటే మిగతా మార్గాలన్నీ మూసుకుపోయాయి. అంతరంగంలో అసంతృప్తి, అలజడి, మానసిక ఒత్తిడి, రుగ్మతలు ఎక్కువ కావటం, పరధ్యానం పెరగటం, మానసిక సంఘర్షణ జరుగుతున్నప్పుడు ఈ మార్గంలో నా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనే భావంతోనే ప్రవేశించాను నేను. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆధ్యాత్మిక మార్గం ఎంత ఉన్నతమైనదైనప్పటికీ అందించే విధానంలో లోపాలుంటే ఏమవుతుంది కొంచెం ఆలోచించండి. మార్గం మంచిదే, కానీ అందించే విధానం ఎలా ఉంది? సమాధి అభ్యాసాన్ని గురించి కానీ, ధ్యానాన్ని గురించి కానీ, సబ్జెక్టుని గురించి కానీ శాస్త్రయుక్తమైనటువంటి వివరణ కోరుకున్నాను తప్ప పిచ్చి కథలు పిట్టకథలతో నేను సంతృప్తి పడేవాడిని కాదు. అందుకని 91లో ప్రవేశించినప్పుడు అందులో ఏదో ఉంది అనేటటువంటి ఆసక్తి మాత్రం కలిగింది తప్ప దాన్ని నేను అందుకోలేకపోయాను. 91వ సంవత్సరం యోగాలకు ప్రవేశించిన తర్వాత, ఇక నిన్న చెప్పాను గుర్తుకు తెచ్చుకోండి, మరలా చెప్తున్నాను, ఆధ్యాత్మికత తక్కువగా ఉంది, ఆధ్యాత్మిక పిచ్చి ఎక్కువైపోయింది. ఒక రకంగా మీరు ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించిన వాళ్ళని జాగ్రత్తగా పరిశీలించండి. ఆధ్యాత్మిక సమత్వం తక్కువగా ఉంటుంది, ఆధ్యాత్మిక పిచ్చి ఎక్కువగా ఉంటుంది. అదొక రకమైన మత్తు. ఆ మత్తులో పడిపోయాను నేను కూడా. అయితే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాల గురించి లోతుగా అధ్యయనం చేయాలనేటటువంటి తపన మొదలై మొట్టమొదట భగవద్గీత పట్టుకున్నాను. భగవద్గీత, అదే సమయంలో వివేక చూడామణి ఆదిశంకరాచార్యుల వారిది. భగవద్గీత పూర్తిగా వేదాంత సారమైనందువల్ల ఆ సమయంలో నేను దాన్ని అందుకోలేకపోయాను. అయితే ఈ ఆధ్యాత్మికతలో ఏముంది అనే దాని గురించి నేను చేస్తున్నటువంటి అన్వేషణలో పరోక్షంగా ఇద్దరు ముగ్గురు గురువులు నాకు సహాయపడ్డారు, పరోక్షంగా సహాయపడ్డారు. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే స్వామి అభేదానంద. స్వామి అభేదానంద, బాగా గుర్తుపెట్టుకోండి, అభేదానంద. ఆ తర్వాత స్వామి వివేకానంద. వివేకానందుల వారి స్పీచెస్ చదువుతుంటే ఒక రకంగా నిద్రపోతున్నటువంటి వ్యక్తులకు కూడా ఆవేశం పొంగుతుంది వివేకానందుల వారు. అలాగే వారి గురువు గారు రామకృష్ణ పరమహంసల వారు. ఆ తర్వాత పరమహంస యోగానంద, తర్వాత కొంతమంది ఇతర స్వామీజీలు బాబాల యొక్క పుస్తకాలు చదవటం మొదలుపెట్టాను. నన్ను బాగా ప్రభావితం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే స్వామి అభేదానంద. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రతిదీ సైన్స్ పరంగా ఉంటేనే సాధకులకు న్యాయం జరుగుతుంది. దేన్ని గురించి ఎవరిని గురించి గుడ్డిగా నమ్మకూడదు. Don't believe anything blindly, however great he may be. ఆ చెప్పే వ్యక్తి ఎంత ఉన్నతమైన వ్యక్తి అయినా సరే గుడ్డిగా నమ్మకూడదు, తొందరపడి అనుసరించకూడదు. Unless and until you experience your own self, then only it becomes truth అన్నాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే మీకు ఒక విషయం చెప్తున్నాను. మనకి ఎటువంటి గురువు కావాలో మన అంతరంగమే నిర్ణయించుకుంటుంది. మనకి ఎటువంటి గురువు కావాలో మన అంతరంగమే నిర్ణయించుకుంటుంది.
మనలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని బట్టి మనకు గురువు దొరుకుతాడు. కొంతమందికి పూజలంటే బాగా ఇష్టం అనుకోండి, అటువంటి గురువులే దొరుకుతారు. కొంతమందికి ప్రవచనాలంటే బాగా ఇష్టం అనుకోండి, అటువంటి గురువులే దొరుకుతారు. కొంతమందికి సైన్స్ పరమైన అంశాల పట్ల బాగా ఆసక్తి ఉందనుకోండి, అటువంటి గురువే దొరుకుతాడు. స్వామి అభేదానంద పుస్తకాలు వాల్యూమ్స్ మొత్తం తెచ్చుకొని చదివిన తర్వాత దాదాపు ఒక 6 నెలలు కసరత్తు చేశాను. ఆ స్వామీజీ చెప్పిన మాట ఏంటంటే, ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తే ఆరోగ్యాన్ని పొందటం అనేది కేవలం శాంపుల్ మాత్రమే. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తే ఆరోగ్యాన్ని పొందటం అనేది కేవలం శాంపుల్ మాత్రమే. ఇంగ్లీషులో ఒక మాట వాడారు ఆయన, you can achieve anything through spirituality. ఎందుకంటే నేను చెప్పలేను ఇక. You can achieve anything through spirituality. ఆధ్యాత్మికత ద్వారా మానవుడు సాధించలేనిదంటూ ఏమీ లేదు. ఇక ఆరోగ్యాన్ని గురించి ఆయన చెప్పిన మాట చెప్తాను. You can create new body, you can create new body with your infinite sensitive and valuable mind. ఈ ఒక్క పాయింట్ పట్టుకోండి చాలు. You can create new body with your infinite sensitive and valuable mind. ఒక మాట్లాడతాను, ఈ హస్తరేఖలు మొత్తం మారిపోతాయి. నడకలో కానీ, నడతలో కానీ, ఆలోచనలో కానీ, జీవితంలో కానీ, జీవన విధానాల్లో కానీ, మొక్క వడకల్లో కానీ, ప్రజా సంబంధాల్లో కానీ రెవల్యూషనరీ చేంజెస్ వస్తాయి. ఎప్పుడు దాని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన చేసుకొని అనుభవంలోకి పొందగలగాలి. అది సిద్ధాంతపరంగా ఉన్నంత వరకు మనిషి పిచ్చిలోనే ఉంటాడు. సిద్ధాంతపరంగా ఉన్నంత వరకు మనిషి పిచ్చిలోనే ఉంటాడు. ఆ సిద్ధాంతం అనుభవంలోకి వచ్చే కొద్దీ మాయ నుంచి బయటపడతాడు. భ్రమ భ్రాంతి అంతా కూడా తొలగిపోతుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. 91 నుంచి 93 వరకు ఆ 2 సంవత్సరాలు నా పాత జీవితం పూర్తిగా సమాధి అయిపోయింది. హేతువాదం, నాస్తికవాదం, కమ్యూనిస్టు భావాలు, సైన్స్ పరమైన పరిజ్ఞానం, ఆధ్యాత్మికతను వ్యతిరేకించటం, స్వామీజీలు గురూజీలు బాబాలంటే చులకనగా చూడటం, దేవుడి గుళ్ళోకి వెళ్లకుండా ఉండటం, ఇదంతా ఏమిటి? కరడుగట్టినటువంటి నెగటివ్ భావాలు. కరడుగట్టినటువంటి నెగటివ్ భావాలు అంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతం అన్నటువంటి ఆకర్షణ అలా ఉంటుంది.
ఇలా నేను ఆ మత్తు నుంచి బయటపడుతూ ఈ మార్గాన్ని గురించి నేను చేస్తున్నటువంటి పరిశోధనలో ఒకచోట నాకు ఒక కొటేషన్ దొరికింది. అదేంటంటే, ఎవరైనా సరే ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఆధ్యాత్మిక బోధన చేసేటట్లయితే అది the best service అవుతుందన్నారు. The best service you can offer to this world is spiritual service. All other services are secondary and partial. మళ్ళొకసారి చెప్తాను, the best service you can offer to this world is spiritual service. All other services are secondary and partial. మీరు ఏ సేవన్నా తీసుకోండి, అది పరిమితంగా ఉంటుంది, పాక్షికంగా ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక సేవ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఆధ్యాత్మిక ప్రచారం వేరు, ఆధ్యాత్మిక సేవ వేరు. ఆధ్యాత్మిక ప్రచారం అంటే ఇప్పుడు నేను చేసేదంతా ఆధ్యాత్మిక ప్రచారమే. గురూజీలను తయారు చేయటం, వాళ్ళకు తరఫీదునివ్వటం, వందల వేల మందికి బ్రహ్మోపదేశాలు ఇవ్వటం, ఇదంతా ఏంటంటే ఆధ్యాత్మిక ప్రచారం. స్పిరిచువల్ ప్రాపగేషన్ వేరు, స్పిరిచువల్ సర్వీస్ వేరు. స్పిరిచువల్ ప్రాపగేషన్ వేరు, స్పిరిచువల్ సర్వీస్ వేరు. ఈ ప్రపంచానికి అత్యుత్తమ సేవకుడు ఎవరంటే ఆధ్యాత్మిక సేవలు చేసే వ్యక్తి. అది మనసులో పడ్డ తర్వాత 2-3 రోజులు నాకు నిద్ర పట్టలే అసలు. 2-3 డేస్ అసలు నిద్ర పట్టలే. పుట్టాము, 40 ఏళ్ళు దాదాపుగా గడిచిపోయింది. ఏమిటి జీవితానికి అర్థం, పరమార్థం ఏంటి? ఇప్పటివరకు నేనేం చేశాను? ఏదైతే చెయ్యకూడదో అది చేశాను, ఏదైతే చెయ్యాలో అది చెయ్యలేదు. జ్ఞాపకశక్తి తగ్గిపోయింది, ఏకాగ్రత తగ్గిపోయింది, జబ్బులు పెరుగుతూ వచ్చాయి, నిద్ర పట్టడం లేదు, మానసిక ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. ఏమిటి ఈ విశ్వాలయంలో ఎంతకాలం ఉండాలి? దీని నుంచి బయటపడటం కోసం ఒక మార్గం దొరికింది కదా, దానిలో ఎక్స్ట్రీమ్కి వెళదామనే భావంతో 93వ సంవత్సరానికి నేను తీసుకున్నటువంటి ఒకే ఒక విప్లవాత్మక నిర్ణయం ఏంటంటే గురూజీగా ట్రైనింగ్ పొందాలనుకోవటం. నేను ఏ సంస్థ నుంచి అయితే ఆధ్యాత్మిక జ్ఞానభిక్ష నాకు అందిందో అదే సంస్థలో 93వ సంవత్సరం గురూజీగా ట్రైనింగ్ పొందాను. దాదాపు 3 వారాలు ట్రైనింగ్ జరిగింది. అప్పటికే నాలో ఆధ్యాత్మిక బీజాలు బలంగా పడిపోయాయి. ఎక్కడ కూర్చున్నా ఏం చేస్తున్నా సరే ఆధ్యాత్మిక తప్ప వేరే విషయాల గురించి నా ఆలోచన లేవు.
మనసంతా కూడా ఏకాంతాన్ని, ఒంటరితనాన్ని, మౌనాన్ని కోరుకుంటూ ఉంది. అటువంటి తరుణంలో 93వ సంవత్సరం నేను టీచర్గా ట్రైనింగ్ పొందాను. ఆ ట్రైనింగ్ క్యాంపులో నాలో నిద్రపోతున్న గురువు బయటకు వచ్చాడు. నాలో నిద్రపోతున్న గురువు బయటకు వచ్చాడు. అప్పటిదాకా నాలో ఉన్న ఒకే ఒక పెద్ద వీక్నెస్ ఏమిటంటే ఇన్ఫీరియారిటీ, ఆత్మన్యూనతాభావం. పుట్టింది పెరిగింది బ్యాక్వర్డ్ ఏరియా కావటం, ఆర్థికంగా ఇబ్బందులు పడటం, జబ్బులతో బాధపడటం, హేతువాదం, నాస్తికవాదం, కమ్యూనిస్టు భావాలతో ఉండటం, తమోగుణం రజోగుణం ఎక్కువగా ఉండటం. ఒకసారి పిక్చర్ చూసుకోండి ఎలా ఉంది, పూర్తి నెగిటివ్ పిక్చర్. అటువంటి నెగిటివ్ పిక్చర్ నుంచి ఇలా పాజిటివ్ పిక్చర్కి రావటం కోసం 93వ సంవత్సరం నేను హాజరైనటువంటి ఆ టీచర్స్ ట్రైనింగ్ క్యాంప్ అనేది ఒక వేదికగా ఉపయోగపడింది. అక్కడ ఏం జరిగిందంటే, ఒక 20 మంది పిల్లల్ని కూర్చోబెట్టారు. వీళ్ళంతా అమాయకంగా ఉన్నారు. 20 మంది పిల్లల్ని కూర్చోబెట్టారు. వెనక వైపు ఒక 100 మంది ట్రైనింగ్ పొందే గురూజీల బృందం ఉంటుంది. వీళ్ళు ఒక చిన్న టాపిక్ ఒకటి ఇస్తారు. బాధ్యతనో, క్రమశిక్షణనో, ప్రేమనో, సేవనో ఒక టాపిక్ ఇస్తారు. ఆ టాపిక్ని వాళ్ళకి తెలియజేయాలి. ఎలా తెలియజేయాలంటే, వాళ్ళకి నాకు మధ్య ఒక ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది. కేవలం మెకానికల్గా, యూనిలేటరల్గా, వన్ సైడెడ్గా చెప్పడం కాకుండా వాళ్ళకి నాకు మధ్య ట్రాన్సాక్షన్ మొదలవుతుంది. ఆ ట్రాన్సాక్షన్ జరిగే సమయంలో నేను ఇప్పుడు మీకు గురువుల పాదాల సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను, నాలో ఒక గురువు ఆవాహనం అయ్యాడు, నాలో ఒక గురువు ప్రవేశించాడు. అసలు ఎదుర్కొన్నటువంటి 20 మంది పిల్లల్ని చూస్తూ ఉంటే వాళ్ళలో నాకు దేవుడు కనపడ్డాడు. నేను గురుస్తోత్రం చెప్పి నా ఎదురుగున్నటువంటి 20 మందిని చూశాను తప్ప ఇంకెవరిని చూడలే అసలు. వాళ్ళకి నాకు మధ్య ఒక రకమైన శక్తిపాతం జరిగింది. బాధ్యతను గురించి తెలియజేస్తూ 2-3 పిట్టకథలు చెప్పాను, చిన్న చిన్న స్టోరీస్ చెప్పాను. అవన్నీ వాళ్ళ మనసులను హత్తుకున్నాయి.
దాదాపుగా క్యాంపుకు హాజరైనటువంటి 100 మంది కూడా నన్ను మనస్ఫూర్తిగా అభినందించారు. లోపల కొంత అసూయ అంటే ఉండొచ్చేమో కానీ అభినందించారు బాగా. అప్పుడు నేను అనుకున్నాను, నా జీవితానికి ఏదో ఒక మలుపు రాబోతుంది అని చెప్పి అనుకొని 93వ సంవత్సరం ఆ టీచర్ ట్రైనింగ్ క్యాంప్ పూర్తయిన తర్వాత నేను మరలా వచ్చి కాలేజీలో జాయిన్ అయ్యాను. ఒక 2-3 నెలల తర్వాత క్లాసెస్ ప్రారంభించాను. నాకు భౌతిక జీవితానికి జ్ఞానం అందించిన గడ్డ నరసరావుపేట. ఆధ్యాత్మిక జీవితానికి, గురూజీ జీవితానికి బీజం వేసినటువంటి పవిత్రమైన గడ్డ నరసరావుపేట. నేను ఈరోజు ఒక స్థాయికి వచ్చానంటే దీని వెనుక కొన్ని వందల వేల మంది యొక్క శ్రమశక్తి ఉంటుంది. కొన్ని వందల వేల మంది యొక్క శ్రమశక్తితోటి ఈ జీవితం ఎదుగుతుంది. ఒక మర్రి విత్తనాన్ని తీసుకోండి, చాలా చిన్నదిగా ఉంటుంది. అదే ఒక 10 సంవత్సరాల తర్వాత ఆ విత్తనం నుంచి వటవృక్షం వస్తుంది. అలాగే 93వ సంవత్సరం నాకు గురుపీఠానికి అవకాశం కల్పించి నన్ను అన్ని విధాలా ప్రోత్సహించినటువంటి పవిత్రమైన గడ్డ నరసరావుపేట. ఒకవైపు కాలేజ్ చూసుకుంటూ ఉన్నాను, రెండో వైపు క్లాసులు చేస్తూ ఉన్నాను. వేరే ఏమీ తెలియదు నాకు. అదొక పిచ్చి, అది చెప్పాలి ఇది చెప్పాలి. ఆ సబ్జెక్ట్ అంతా కూడా మగప్ చేసుకుంటూ ఉండేవాడిని. దానిలో కొన్ని అదనంగా సైన్స్ పరమైన అంశాలు జోడించేవాడిని. ఆ విధంగా చెప్తూ వచ్చాను నేను. సో 91వ సంవత్సరానికి 93వ సంవత్సరానికి మధ్య నాలో వచ్చినటువంటి పరిణామాలు ఒక రకంగా ఆధ్యాత్మిక పునాదుల్ని పటిష్టం చేశాయి. ఇక నెక్స్ట్ విషయం చెప్తాను. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇక గురుపీఠం ఎక్కి బోధ చేస్తున్నప్పుడు నాకు కుటుంబాన్ని గురించి, పిల్లల గురించిన ఆలోచనలు కూడా తగ్గిపోయినాయి. నరసరావుపేట క్లాస్ చేయటం, చిలకలూరుపేటకు వచ్చి కాలేజ్ చూసుకోవటం, మళ్ళీ నరసరావుపేట పోవటం తప్ప నాకు ఇంకా ప్రపంచం తెలియలేదు. బస్సు ఎక్కి కూర్చున్నా సరే అదే ఆలోచనలు వస్తూ ఉండే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాలో ఒక గురువు ఆల్రెడీ ఉన్నాడు. ఎన్నో జన్మల నుంచి నాలో గురువు ఉన్నాడు. ఆ గురువు బలవంతంగా అణిచివేయబడ్డాడు.
91వ సంవత్సరం యోగాలకు ప్రవేశించే నాటికి ఆ గురువు బయటికి రావటానికి మార్గం క్లియర్ అయిపోయింది. అదే నేను పెట్టినటువంటి బిజినెస్లు కానీ నేను చేసిన కార్యక్రమాలు మొత్తం విజయవంతమైనవి అనుకోండి, ఏమయ్యేది? గురువు నిద్రపోయేవాడు, మళ్ళా ఆ పిచ్చిలో పడిపోయేవాడిని. డబ్బు సంపాదించడం ముఖ్యం అనుకునేవాడిని. ఒక దశకు పోయిన తర్వాత జబ్బులు వచ్చాయి, దాంతోపాటు జబ్బులు కూడా వచ్చాయి గ్యారంటీ. డబ్బు జబ్బు రెండు కలిసే ఉంటాయి. సో ఆ విధంగా 93వ సంవత్సరం నేను గురుపీఠానికి, ఆ గురుపీఠం మీద కూర్చునేటటువంటి అర్హతకు నోచుకున్నాను. నేను గురుపీఠం ఎక్కబోయే ముందే నాలో మళ్ళా కొన్ని అనుమానాలు. ఏమిటి? నాలో ఆధ్యాత్మిక పరిణతి లేదు, హేతువాదం, నాస్తికవాదం, కమ్యూనిస్ట్ భావాలు ఇంకా బలీయంగా ఉన్నాయి, నేను గురుపీఠానికి న్యాయం చేస్తానా లేదా అనేటటువంటి ఒక అనుమానం నా మనసులో నన్ను వెంటాడుతూ ఉండేది. కానీ ఏం జరిగిందో తెలియదు, కానీ గురుపీఠం ఎక్కేంత వరకు నాలో ఉన్నటువంటి భయం కానీ, పిరికితనం కానీ, సంకోచం కానీ, సందేహాలు కానీ, అనుమానాలు కానీ పటాపంచలైపోయాయి. ఆ గురుపీఠం మీద కూర్చున్న మరుక్షణమే నాలో ఎవరు ఆవహించేవాళ్ళు. నా గురించి నేను బలహీనంగా ఊహించుకుంటూ ఉండేవాడిని. ఎదుర్కొన్నటువంటి సాధకులు మాత్రం నన్ను మహోన్నతంగా ఊహించుకుంటూ ఉండేవాళ్ళు. ఆ విధంగా 93వ సంవత్సరం గురుపీఠం ఎక్కిన తర్వాత నా ఆధ్యాత్మిక జీవితానికి బలమైనటువంటి పునాదులు పడ్డాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను చెప్పిన విషయం మరలా గుర్తుకు తెచ్చుకోండి. Nothing happens accidentally, everything is prefixed. Nothing happens accidentally, everything is prefixed. ఇక్కడ లేకుండా అసలు ఏం జరగదు. ఇక్కడ ఒక విత్తనం ముందే పడిపోయి ఉంటుంది. దీన్ని మనోక్షేత్రం అనుకోండి, ఆధ్యాత్మిక క్షేత్రం అనుకోండి, ఏదన్నా అనుకోండి. ఆ క్షేత్రంలో బీజం ఉంటుంది ఎక్కడ. ఆ బీజం మొలకెత్తి వృక్షంగా మారేంత వరకు మనిషిలో వచ్చే మార్పు అతను కూడా గ్రహించలేడు. ఎందుకు ఇటువంటి విషయాలు నేను ప్రస్తావిస్తున్నానంటే, నేను ఆధ్యాత్మిక విధానంలో ఒక విప్లవాత్మకమైనటువంటి పందాన్ని అనుసరించాను. ఇంతవరకు ఎవరు అనుసరించలేదు, అసలు ఎవరు అనుసరించలేదు. ఈ విషయం మీకు ముందు ముందు తెలుస్తుంది.
పాత జీవితాన్ని సమూలంగా వదిలించుకొని క్రొత్త జీవితంలోకి ప్రవేశించి ప్రపంచానికి ఆధ్యాత్మిక సందేశాలు ఇచ్చే స్థాయికి ఎదగటం అంటే అది మామూలుగా జరగదు, మామూలుగా జరగదు. ఇది భిక్షమయ్య ద్వారా జరిగేది కాదు. ఒక విశ్వశక్తి నన్ను ఒక ఉపకరణంగా చేసుకొని ఈ కార్యక్రమాన్ని నడుపుతుంది. I'm part and parcel of the universal force. ఆ విశ్వశక్తిలో నేను ఒక భాగమే తప్ప ఇక్కడ భిక్షమయ్య లేడు అసలు. భిక్షమయ్య అంటూ ఉంటే అక్కడ అహంకారం ఉంటుంది, స్వార్థం ఉంటుంది. సో ఆ విధంగా 93వ సంవత్సరం వరకు, 91 నుంచి 93వ సంవత్సరం వరకు గురుపీఠం ఎక్కేంత వరకు నాలో ఆధ్యాత్మిక పునాదులు మరికొంతమేరకు పటిష్టమయ్యాయి. సో బిడ్డలారా, రేపు మరికొన్ని విషయాలు ప్రస్తావిస్తాను. ప్రతిరోజు గురు సందేశం అనేది నాకు నేను ఇచ్చుకునే సందేశమే. గురు సందేశం అనేది నాకు నేను ఇచ్చుకునే సందేశమే. పుస్తకాలు చూడటం కాదు, సమాచారం సేకరించడం కాదు, బట్టి పెట్టడం కాదు. నా ఓన్ ఎక్స్పీరియన్స్ని మీ ముందు పెడుతున్నాను. సహృదయంతో స్వీకరిస్తారని చెప్పి మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.